ఇది ఒక నిజంగా కూడా ఒక అద్భుతమైన కార్యక్రమం, గొప్ప కార్యక్రమం. నిజంగా ఎన్నో కార్యక్రమాలు చూసాం ఈ డయాస్ మీద, అంటే ఈ హాల్లో ఇప్పటి వరకు. కానీ ఇంతమందికి ఒకేసారి ప్రమోషన్లో వచ్చేసి అందరము ఒక మంచి వాతావరణంలో అవుతున్న దీన్ని, ఆ అవకాశాన్ని మన హరిప్రసాద్ తీసుకొని గొప్ప కార్యక్రమం అరేంజ్ చేయడం అనేటువంటిది వారి యొక్క మనసు, వారికి ఉన్నటువంటి బ్రాడ్ మైండ్, వారు చేసేటువంటి ఇది. కంగ్రాచులేషన్. అందరికంటే ఎక్కువగా ఇది ఈ సందర్భంగా చేంజ్ ఎక్కువ ఉన్నది ఆయన. ఎందుకంటే ఒక మంచి ఎంపీ గారి దగ్గరికి, విశ్వేశ్వర రెడ్డి గారు అంటే చాలా ఇంటలెక్చువల్, తర్వాత అన్నీ ఉన్నాయన, ఆయన దగ్గరికి పిఏగా పోవడం అనేది ఏదైతుందో వారికి వచ్చిన ప్రమోషన్. మాకేం చేంజ్ ఏ ఉండదు రేపటి నుంచి. మేమంతా కూడా దాదాపుగా గతంలో ఏ పని చేస్తున్నామో అదే పని చేయాల్సి ఉంటుంది, అంతే. కొంచెం చేంజ్ ఉంటుంది తప్ప వారికి మాత్రం ఛాలెంజింగ్గా మంచిగా ఇది ఉంటుంది. Wish you all the best. నేను ఇక్కడ ఉన్నటువంటి డయాస్ మీద ఉన్నటువంటి వాళ్ళకు దాదాపుగా ఈ డివిజన్లో ఒక 10, 13 సంవత్సరాలు పనిచేస్తూ అందరితోని కలిసి పనిచేసే అవకాశం వచ్చింది. ఎక్సెప్ట్ ఒక అన్వితతో ఎక్కువ నేను కలిసి పనిచేయలేదు. మిగతా అందరితో మాత్రం పనిచేశాను. డిఫరెంట్ డిఫరెంట్గా పనిచేసిన దాంట్లో 100% I felt సాటిస్ఫాక్టరీగా వాళ్ళతో కలిసినటువంటి ప్రతి దాంట్లో కూడా కొంత మంచి, కొంత చేసినామనే సంతృప్తి చేసింది వాళ్ళతోని. ఇప్పుడు మనం కలిసి పనిచేయడం అనేటువంటి దానివల్ల డెఫినెట్గా ఇద్దరం కలుస్తున్నామంటే ఒక పాజిటివ్, ఒక మంచి అనేటువంటిది అవకాశం ఉంటుంది ఇండివిజువల్ కంటే కూడా. ఆ విధంగా ప్రతి వారితో కలిసి నేను ఒక పాజిటివ్ ఇదైతే చేయగలిగాను. వెంకటేశ్వరరావు గారితో దాదాపుగా 95 నుంచి పనిచేసినాం. కొత్తలో ఒక మంచి మంచి పెద్ద పెద్ద వర్కులు చేసినాం. ఇక్కడికి వచ్చిన తర్వాత సిఆర్డి బిల్డింగ్ ఇక్కడ ఇద్దరం కలిసి అది ఒక ఛాలెంజింగ్ వర్క్, అది మంచి ఇది చేసేది. అట్లాగే చాలా చాలా ఛాలెంజింగ్ వర్క్స్ చేసినాము డివిజన్లో చేసినప్పుడు మిగతా అందరితో కలిసి చేశాను. ఇంతకుముందు సత్యప్రసాద్ మెన్షన్ చేసినటువంటి వర్క్ ఏదైతే ఉందో, రియల్లీ 2012లో ఎంజీఎన్ఆర్ఈజీఎస్ గ్రాంట్లో ఫస్ట్ టైము మనం ఒక విలేజ్లో ఎస్సీ కాలనీలో, నాట్ ఏది బ్యాక్వర్డ్ అయినటువంటి నవాబ్పేట, తర్వాత షాబాదు, తర్వాత చేవెళ్ళ, వీటిల్లో ఒక ఎస్సీ కాలనీలో కాంప్రహెన్సివ్గా కాలనీ కాలనీ మొత్తానికి మనము under ground drainage facility create చేశాం. అది చాలా ఒక గొప్ప ఎక్స్పీరియన్స్. అది చూసిన తర్వాత జనరల్ పబ్లిక్ వచ్చి చూసి they felt jealousy, ఏది మాకు లేనిది ఎస్సీలకు ఉంది అన్నారు. డబ్బులు ఏంటి అంటే ఎంజీఎన్ఆర్ఈజీఎస్. ఎంజీఎన్ఆర్ఈజీఎస్లో అలాంటి గొప్ప పని చేయాలంటే నార్మల్ మైండ్ సెట్తో కాదు అది. అంటే ఎవరు కూడా వచ్చి చేసి చేసి చేయరు. సో ఆ విధంగా నేను స్టాఫ్ను, ఆఫీసులో ఉన్న వాళ్ళను, తర్వాత అప్పుడు ఉన్నటువంటి ఈ గారిని, వాళ్ళందరినీ ఆ ఒక గొప్ప కార్యక్రమం చేశాం. అది ట్రెండ్ చేసింది. ఏ విధంగా ఎక్కడ పని చేసినా కూడా ఆ విధంగా కొంచెం డిఫరెంట్ థింక్ చేసి డిఫరెంట్ చేసేటువంటి నేచర్ నాది. ఈ సందర్భంగా మిత్రులందరినీ, తర్వాత ఆఫీసర్లు కూడా సురేష్ చంద్ర గారితో చాలా కాలం ఒక పనిచేయడం జరిగింది. అందరికంటే ఒక సీనియర్గా నాకు ఉన్నటువంటి అనుభవంగా చెప్తున్నాను ఏంటంటే, మనకు ఒక ఉద్యోగం రావడము, అందులో ఈ రకమైనటువంటి ఒక పబ్లిక్ లైఫ్లో మనం ఉండడం అనేటువంటిది ఒక మంచి అదృష్టం, మంచి అవకాశం ఇది. దీన్ని ఏదైనా చేయడానికి, కొంత కాకుండా కొంత చేయడానికి, నాదే నేను చేసి ఇది చేస్తే నాకేదో అవుతుందేమో, నా ఉద్యోగం పోతుందేమో, నాది ఇదేదో చేస్తుందో అనేటువంటి భయం కాకుండా కొంత చేయడానికి చేసినట్టయితే మనకే కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంటుంది, చేస్తుంది. ఎందుకంటే నేను చాలామంది దగ్గర ఒక మంచి మంచి వీళ్ళ దగ్గర ఈఎన్సీలుగా చేసిన వాళ్ళ దగ్గర పనిచేసినప్పుడు నేను నేర్చుకునేది ఏంటంటే, చేసేది తెగింపు ఉండాలి, చేయాలనేటువంటి పట్టుదల ఉండాలి, సొసైటీకి we should give something back అనేటువంటిది ఒక మైండ్ సెట్తోని పనిచేయాలనేటువంటిది నేను పెట్టుకున్నటువంటి చేసేది. నార్మల్గా అయితే అవన్నీ జరగవు, చేయవు, చేసి చేసేది ఆ విధంగా పనిచేసుకుంటూ పోయేటువంటిది. ఇన్ఛార్జిగా 2 years చేసినప్పుడు ఆయనతో క్లోజ్గా పనిచేయడం జరిగింది. ఆఫీస్ డ్యూటీ కాకుండా బయటి పర్సనల్ విషయాలు కూడా చాలా విషయాలలో నా విషయాల్లో ఆయన యొక్క ఇది తీసుకున్నాను చేశాను. ఆయనకు ఉన్నటువంటి మల్టీ టాలెంట్ను ఉపయోగించుకొని చేశాము. ఇద్దరం కలిసి ఒక టాస్క్ చేశాము. మా గురువు గారికి పద్మశ్రీ అవార్డు ఇప్పించడం కోసం ఇద్దరం కలిసి ఒక ప్రయత్నం చేశాము. Thank you Hariprasad. మా గురువు గారికి మన ఆ రోజు చేసిన దీనివల్ల పద్మశ్రీ అవార్డు వచ్చి చేసింది. మేము చేసినటువంటి చేసేటువంటిది. అందుకే చేసింది ఏది కూడా వేస్ట్ పోదు, పని చేసుకుంటూ పోతుంటే చేస్తుంది. పద్మశ్రీ మనం ఒక వారికి రికమెండ్ చేయాలన్నా కూడా ఆ పోర్టల్లో వాటికి సంబంధించినటువంటి డీటెయిల్స్, తర్వాత నెంబర్ ఆఫ్ పీపుల్ వారు సపోర్ట్ చేస్తున్నట్టు ఎంత కార్యక్రమం చేయాలి. దాన్ని నేను హరిప్రసాద్ యొక్క ఇది తీసుకొని చేశాను. ఆ వారికి ఈ సంవత్సరం పద్మశ్రీ అవార్డు వచ్చింది. డాక్టర్ కూరెళ్ళ విఠలాచార్య గారు, ఆయన మా గురువు గారు. Thank you Hariprasad for making support. చాలా చాలా పనులు చేయించుకున్నాను. Very much thankful to you. And మీ తర్వాత ఇంకా ఇక్కడ ఉన్నటువంటి అందరూ హెడ్ క్వార్టర్లో నేను పనిచేసినప్పుడు కానీ, లేకుంటే సబ్ డివిజన్లు చేసినప్పుడు కానీ, జిల్లాలో కానీ, అది అసోసియేషన్ ప్రెసిడెంట్గా కూడా మిగతా అందరితో పాటు కలిసి పనిచేసేటువంటిది. సౌజన్య నాకు యాజ్ ఏ అసోసియేషన్లో ఉన్నప్పుడు ట్రెజరర్, ఏది ఉన్నా ఏది చేసినా, ఏ లెక్కలైనా ఏదైనా చేసినా ఇట్లా నేను చెప్పడం ఆలస్యం, వాటన్నిటిని ఇంప్లిమెంట్ చేసేసి నా టెన్యూర్ ఒక ప్రెసిడెంట్ కూడా అసోసియేషన్ దీంట్లో కూడా బాగా అందరూ చేశారు. వనజ మేడం, భవానీ మేడం అందరికి కూడా. ఇక వెంకటేశ్వరరావు అయితే నాకు 30 years నుంచి ఇది. తర్వాత ఇప్పుడు మళ్ళీ మా ఓల్డ్ ప్లేస్కే పోయాడు. విష్ ఆల్ సక్సెస్, మంచి పేరు తెచ్చుకుంటారని చెప్పేసి చేస్తాను. అందరికి కూడా మీకు ప్రమోషన్ వచ్చినటువంటి మిత్రులందరికీ కూడా I wish them all the best.